భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సర్వజీవరాశి జీవన గమనమే భిక్షకత్వమని, పరమాత్మ గురుతత్వ యాచనము భిక్షాటనమని, అహం కూల్చి మనిషిని చేయునది భిక్షాటనమని తెలిపిన సాయిరాము గురువుకు సతతం వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ప్రకృతి విరుద్ధముగా నడుచు బలికి బుద్ధి చెప్పుటకై మూడడుగుల స్థలము భిక్ష అడిగి మూడవ అడుగుతో బలిని పాతాళానికి పంపెను శ్రీహరి అవతారుడు వామనుడు. కపట బుద్ధితో భిక్షనడిగి సీతనపహరించిన రావణుణ్ణి రాముడు హతమార్చి హితము కూర్చే భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. వరబలముతో శివుడినే పరీక్ష చేయనుంచిన భస్మాసురుని మోహిని రూపుడై శ్రీహరి ఆ వరముతోనే భస్మము గావించెను. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
పొందిన వరమైన భిక్షయైనా యాచనయైనా చెడు తలంపుతో చేసిన వారిని నాశనం చేయును. మంచికి వాడిన అన్ని శుభములు కూర్చును. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ఐదిండ్లలో భిక్షను గొని సాయి భక్తుల బాధలు తీర్చెను. జోలెతో ఇంటి వద్దకు వచ్చిన సాయి భిక్షకులకు భవతీ భిక్షాం దేహి అని సుస్వాగతం పలుకుదాం. మనల్ని మనము భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోల పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోల పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సర్వజీవరాశి జీవన గమనమే భిక్షకత్వమని పరమాత్మ గురుతత్వ యాచనము భిక్షాటనమని, అహం కూల్చి మనిషిని చేయునది భిక్షాటనమని తెలిపిన సాయిరాము గురువుకు సతతం వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ప్రకృతి విరుద్ధముగా నడుచు బలికి బుద్ధి చెప్పుటకై మూడడుగుల స్థలము భిక్ష అడిగి మూడవ అడుగుతో బలిని పాతాళానికి పంపెను శ్రీహరి అవతారుడు వామనుడు. కపట బుద్ధితో భిక్షనడిగి సీతనపహరించిన రావణుణ్ణి రాముడు హతమార్చి హితము కూర్చే భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. వరబలముతో శివుడినే పరీక్ష చేయనుంచిన భస్మాసురుని మోహిని రూపుడై శ్రీహరి ఆ వరముతోనే భస్మము గావించెను. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
పొందిన వరమైన భిక్షయైనా యాచనయైనా చెడు తలంపుతో చేసిన వారిని నాశనం చేయును. మంచికి వాడిన అన్ని శుభములు కూర్చును. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. ఐదిండ్లలో భిక్షను గొని సాయి భక్తుల బాధలు తీర్చెను. జోలెతో ఇంటి వద్దకు వచ్చిన సాయి భిక్షకులకు భవతి భిక్షాం దేహి అని సుస్వాగతం పలుకుదాం. మనల్ని మనము భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సర్వజీవరాశి జీవన గమనమే భిక్షకత్వమని, పరమాత్మ గురుతత్వ యాచనము భిక్షాటనమని, అహం కూల్చి మనిషిని చేయునది భిక్షాటనమని తెలిపిన సాయిరాము గురువుకు సతతం వందనం, వందనం, వందనం. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. ప్రకృతి విరుద్ధముగా నడుచు బలికి బుద్ధి చెప్పుటకై మూడడుగుల స్థలము భిక్ష అడిగి మూడవ అడుగుతో బలిని పాతాళానికి పంపెను శ్రీహరి అవతారుడు వామనుడు.
కపట బుద్ధితో భిక్షనడిగి సీతనపహరించిన రావణుణ్ణి రాముడు హతమార్చి హితము కూర్చే భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. వరబలముతో శివుడినే పరీక్ష చేయనుంచిన భస్మాసురుని మోహిని రూపుడై శ్రీహరి ఆ వరముతోనే భస్మము గావించెను. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
పొందిన వరమైన భిక్షయైన యాచనయైన చెడు తలంపుతో చేసిన వారిని నాశనం చేయును. మంచికి వాడిన అన్ని శుభములు కూర్చును. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ఐదిండ్లలో భిక్షను గొని సాయి భక్తుల బాధలు తీర్చెను. జోలెతో ఇంటి వద్దకు వచ్చిన సాయి భిక్షకులకు భవతీ భిక్షాం దేహి అని సుస్వాగతం పలుకుదాం. మనల్ని మనము భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సర్వజీవరాశి జీవన గమనమే భిక్షకత్వమని పరమాత్మ గురుతత్వ యాచనము భిక్షాటనమని, అహం కూల్చి మనిషిని చేయునది భిక్షాటనమని తెలిపిన సాయిరాము గురువుకు సతతం వందనం, వందనం, వందనం. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. ప్రకృతి విరుద్ధముగా నడుచు బలికి బుద్ధి చెప్పుటకై మూడడుగుల స్థలము భిక్ష అడిగి మూడవ అడుగుతో బలిని పాతాళానికి పంపెను శ్రీహరి అవతారుడు వామనుడు. కపట బుద్ధితో భిక్షనడిగి సీతనపహరించిన రావణుణ్ణి రాముడు హతమార్చి హితము కూర్చే భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. వరబలముతో శివుడినే పరీక్ష చేయనుంచిన భస్మాసురుని మోహిని రూపుడై శ్రీహరి ఆ వరముతోనే భస్మము గావించెను. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి.
భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయి రాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
పొందిన వరమైన భిక్షయైన యాచనయైన చెడు తలంపుతో చేసిన వారిని నాశనం చేయును. మంచికి వాడిన అన్ని శుభములు కూర్చును. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. ఐదిండ్లలో భిక్షను గొని సాయి భక్తుల బాధలు తీర్చెను. జోలెతో ఇంటి వద్దకు వచ్చిన సాయి భిక్షకులకు భవతి భిక్షాం దేహి అని సుస్వాగతం పలుకుదాం. మనల్ని మనము భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయి రాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
సర్వజీవరాశి జీవన గమనమే భిక్షకత్వమని, పరమాత్మ గురుతత్వ యాచనము భిక్షాటనమని, అహం కూల్చి మనిషిని చేయునది భిక్షాటనమని తెలిపిన సాయిరాము గురువుకు సతతం వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ప్రకృతి విరుద్ధముగా నడుచు బలికి బుద్ధి చెప్పుటకై మూడడుగుల స్థలము భిక్ష అడిగి మూడవ అడుగుతో బలిని పాతాళానికి పంపెను శ్రీహరి అవతారుడు వామనుడు. కపట బుద్ధితో భిక్షనడిగి సీతనపహరించిన రావణుణ్ణి రాముడు హతమార్చి హితము కూర్చే భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. వరబలముతో శివుడినే పరీక్ష చేయనుంచిన భస్మాసురుని మోహిని రూపుడై శ్రీహరి ఆ వరముతోనే భస్మము గావించెను. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
పొందిన వరమైన భిక్షయైన యాచనయైన చెడు తలంపుతో చేసిన వారిని నాశనం చేయును. మంచికి వాడిన అన్ని శుభములు కూర్చును. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ఐదిండ్లలో భిక్షను గొని సాయి భక్తుల బాధలు తీర్చెను. జోలెతో ఇంటి వద్దకు వచ్చిన సాయి భిక్షకులకు భవతీ భిక్షాం దేహి అని సుస్వాగతం పలుకుదాం. మనల్ని మనము.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోల పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోల పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సర్వజీవరాశి జీవన గమనమే భిక్షకత్వమని, పరమాత్మ గురుతత్వ యాచనము భిక్షాటనమని, అహం కూల్చి మనిషిని చేయునది భిక్షాటనమని తెలిపిన సాయిరాము గురువుకు సతతం వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ప్రకృతి విరుద్ధముగా నడుచు బలికి బుద్ధి చెప్పుటకై మూడడుగుల స్థలము భిక్ష అడిగి మూడవ అడుగుతో బలిని పాతాళానికి పంపెను శ్రీహరి అవతారుడు వామనుడు. కపట బుద్ధితో భిక్షనడిగి సీతనపహరించిన రావణుణ్ణి రాముడు హతమార్చి హితము కూర్చే భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. వరబలముతో శివుడినే పరీక్ష చేయనుంచిన భస్మాసురుని మోహిని రూపుడై శ్రీహరి ఆ వరముతోనే భస్మము గావించెను. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
పొందిన వరమైన భిక్షయైనా యాచనయైనా చెడు తలంపుతో చేసిన వారిని నాశనం చేయును. మంచికి వాడిన అన్ని శుభములు కూర్చును. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ఐదిండ్లలో భిక్షను గొని సాయి భక్తుల బాధలు తీర్చెను. జోలెతో ఇంటి వద్దకు వచ్చిన సాయి భిక్షకులకు భవతీ భిక్షాం దేహి అని సుస్వాగతం పలుకుదాం. మనల్ని మనము భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోల పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోల పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సర్వజీవరాశి జీవన గమనమే భిక్షకత్వమని పరమాత్మ గురుతత్వ యాచనము భిక్షాటనమని, అహం కూల్చి మనిషిని చేయునది భిక్షాటనమని తెలిపిన సాయిరాము గురువుకు సతతం వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. ప్రకృతి విరుద్ధముగా నడుచు బలికి బుద్ధి చెప్పుటకై మూడడుగుల స్థలము భిక్ష అడిగి మూడవ అడుగుతో బలిని పాతాళానికి పంపెను శ్రీహరి అవతారుడు వామనుడు. కపట బుద్ధితో భిక్షనడిగి సీతనపహరించిన రావణుణ్ణి రాముడు హతమార్చి హితము కూర్చే భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. వరబలముతో శివుడినే పరీక్ష చేయనుంచిన భస్మాసురుని మోహిని రూపుడై శ్రీహరి ఆ వరముతోనే భస్మము గావించెను. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
పొందిన వరమైన భిక్షయైన యాచనయైన చెడు తలంపుతో చేసిన వారిని నాశనం చేయును. మంచికి వాడిన అన్ని శుభములు కూర్చును. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. ఐదిండ్లలో భిక్షను గొని సాయి భక్తుల బాధలు తీర్చెను. జోలెతో ఇంటి వద్దకు వచ్చిన సాయి భిక్షకులకు భవతి భిక్షాం దేహి అని సుస్వాగతం పలుకుదాం. మనల్ని మనము భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సర్వజీవరాశి జీవన గమనమే భిక్షకత్వమని, పరమాత్మ గురుతత్వ యాచనము భిక్షాటనమని, అహం కూల్చి మనిషిని చేయునది భిక్షాటనమని తెలిపిన సాయిరాము గురువుకు సతతం వందనం, వందనం, వందనం. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. ప్రకృతి విరుద్ధముగా నడుచు బలికి బుద్ధి చెప్పుటకై మూడడుగుల స్థలము భిక్ష అడిగి మూడవ అడుగుతో బలిని పాతాళానికి పంపెను శ్రీహరి అవతారుడు వామనుడు. కపట బుద్ధితో భిక్షనడిగి సీతనపహరించిన రావణుణ్ణి రాముడు హతమార్చి హితము కూర్చే భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి.
వరబలముతో శివుడినే పరీక్ష చేయనుంచిన భస్మాసురుని మోహిని రూపుడై శ్రీహరి ఆ వరముతోనే భస్మము గావించెను. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం. సాయి కృపతో భిక్షాటన మార్గం చూపి మానవత్వం నిలిపిన సాయిరాము గురువుకు వందనం, వందనం, వందనం. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి. దీక్షతో జోలె పట్టిన సాయి భిక్షకులకు స్వాగతం, స్వాగతం.
పొందిన వరమైన భిక్షయైన యాచనయైన చెడు తలంపుతో చేసిన వారిని నాశనం చేయును. మంచికి వాడిన అన్ని శుభ.